ఏంటి అలా చూస్తున్నారు, ఏం ఓపెన్ చేస్తున్నానా అని? ఏం లేదు, చాలా మందికి పెట్టుబడి శారీస్ అడుగుతున్నారు. సరే, పెట్టుబడి శారీస్ అడుగుతున్నారు కరెక్టే, అందరూ తక్కువ రేట్లోనేనండి. వందలో కావాలి, నూట యాభైలో కావాలి, నూట ఇరవైలో కావాలి. నూట ఇరవై వంద రూపాయలు ఏం చీరలు వస్తాయండి? నా తెలియక అడుగుతా. ఏం తయారీ ఎలా ఉంటే కూడా మనకైతే తెలియదు. కానీ ఇంత మంచి అంటే ఇట్లాంటి విషయంలో కూడా ఒక గుడ్ న్యూస్ ఒకటి విన్నా. పెట్టుబడి చీరలు కావాలి, మంచి క్వాలిటీ కావాలి, ఇట్లా కొంతమంది కూడా అడుగుతున్నారు. సో వాళ్ళ మాట ఎందుకు కదా, సరే తక్కువ రేటు అంటే ఎలాగో మనం ఇవ్వలేము కదా, సో ఎక్కువ రేటు అంటే ఇవ్వచ్చు కదా, మంచి క్వాలిటీ అయితే ఇవ్వచ్చు కదా. సో చాలా మంది ఒక యాభై చీరలు కావాలి, వంద చీరలు కావాలి. ఈ రోజు ఉజ్వల్ శారీస్ నా దగ్గర నుంచి పార్సిల్ టు పార్సిల్ ఒక కస్టమర్ తీసుకెళ్లారు. సో మంచి క్వాలిటీ, నాకు అప్పుడు ఐడియా వచ్చింది, మంచి క్వాలిటీ శారీస్ ఇట్లా పంచడానికి ఇవ్వడానికి చాలా మంది కస్టమర్స్ ఎదురు చూస్తుండొచ్చు, ఎక్కడ దొరుకుతుందో తెలియకపో ఉండొచ్చు, అట్లాగే ఎక్కడ మంచి ప్రైస్ ఉంటుందో తెలియకపో, చాలా ఎక్కువ ప్రైస్ పెట్టి కూడా కొని ఉండొచ్చు. ఎందుకంటే పెట్టుబడి శారీస్ అంటే కొంతమంది అనాథలకు పంచడం కానీ, లేనోళ్ళకి పంచడం కానీ, లేదు ఏదైనా ప్రతిష్టలకు పంచడం కానీ, అమ్ముకోవడం కానీ ఇట్లా చాలా మంది చేస్తుంటారు. సో ఫస్ట్ బెస్ట్ థింగ్ ఏంటంటే బెస్ట్ ప్రైస్ వాళ్ళకి ఇస్తే చాలా బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈరోజు original Ujjwal saris, original Ujjwal saris అన్నమాట. సిక్స్ థర్టీ కటింగ్తో వస్తుంది. ఇది మంచిగా ఉంటుందని చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఇది మంచిగా ఉంటుంది. సో అందరికీ తెలుసు సిక్స్టీ ఫోర్ ఒక పార్సిల్లో అరవై నాలుగు చీరలు వస్తాయి ఒక పార్సిల్లో. సో బేల్ టు బేల్ అరవై నాలుగు చీరలు తీసుకున్న వాళ్ళకి ఈ రోజు ఉజ్వల్ శారీస్ నేను ఇస్తున్న ఒక సూపర్ ఆఫర్ ప్రైస్ ఇచ్చేస్తున్నాను, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. జస్ట్ మూడు వందల పదిహేను రూపాయలు మాత్రమే. జస్ట్ మూడు వందల పదిహేను రూపాయలు, అరవై నాలుగు చీరలు ఇంటూ మూడు వందల పదిహేను రూపాయలు. ఇది చాలా స్పెషల్ గా ఇస్తున్న special price. King Kong sale నుంచి నేను మీకు ఇస్తున్న super price. Bale to bale మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి ఈ ప్రైస్ మీకు కావాలి అనుకుంటే. సో అంతే, ఏం లేదు. ఒక హాఫ్ బేల్ కావాలి అనుకుంటే ఇంకొక ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. అంటే సిక్స్టీ ఫోర్ కదా, థర్టీ టూ శారీస్. చూసారు కదా, బెస్ట్ ప్రైస్ ఉంది కదా. సో చాలా మంది ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఎక్కువ రేటు పెట్టి కొని మోసపోతుంటారు. బేల్ టు బేల్ కావాలి అన్న వాళ్ళు, వాళ్ళ కోసం చేస్తున్న special video, don't miss it. ఈ స్పెషల్ ఈ స్పెషల్ ఆఫర్ మీకోసం ఇచ్చేస్తున్నాను. మరిన్ని అప్డేట్స్ కావాలనుకుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.